ప్రస్తుత మానవాళి నడుచుకోవాల్సిన విధి విధానాలు కలిగి ఉండాల్సిన విశిష్టతలు, గుణగణాలను మహమ్మద్ ప్రవక్త ఆచరణీయాత్మకంగా వివరించారని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి చెప్పారు. ప్రవక్త చూపిన సన్మార్గంలో ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని ఆకాంక్షించారు. మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి 500వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని శుక్రవారం ఏలూరులోని జష్నే ఈద్ మిలాదున్నబీ వేడుకలను ఘనంగా నిర్వహించారు. దీనిలో భాగంగా రజాయే ముస్తాఫా వెల్ఫేర్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో స్థానిక పాత బస్టాండ్ సెంటర్ నుండి చేపట్టిన భారీ బైక్ ర్యాలీని ఎమ్మెల్యే బడేటి చంటి ప్రారంభించారు. ఈ ర్యాలీ నగరంలోని పలు ప్రధాన ప్రాంతాల మీదుగా కొనసాగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ప్రవక్త బోధించిన విధంగా మానవులంతా శాంతియుతంగా, ప్రేమతో, సోదర భావంతో మెలగాలని సూచించారు. కార్యక్రమంలో AMC chairman Mamillapalli Parthasarathi, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, 45వ division corporator MD Ilyas Pasha, Anjuman president MD Arif, Telugu Desam party minority నాయకులు ఎస్కే జావిద్, అబ్దుల్ రజాక్, కమిటీ గౌరవ అధ్యక్షులు మిర్జా జహీర్, ఆర్గనైజింగ్ ప్రెసిడెంట్ యాసన్ షరీఫ్ తదితరులు పాల్గొన్నారు.
अल्लाहुम्मा सल्ली अला सय्यिदिना शफीअना मौलाना मोहम्मद को कामयाबी अता फरमा। प्यारे इस्लामी भाइयों, आप हज़रात अदब को मलहूज़ रखते हुए अपन गुजारिश है।
इश्क वाले इश्क का इजहार कर बड़ी धूम
नारे तकबीर, नारे रिसालत, सरकार की आमद, मुख्तार की आमद, जश्न ईद मिलादुन नबी, जश्न ईद मिलादुन नबी।
ముస్లిం సోదరులందరికీ కూడా మిల్ దునాబీ శుభాకాంక్షలు. ఏదైతే ప్రవక్త పుట్టి 1500 సంవత్సరాలు అయిందో ఆ సందర్భంగా ముస్లిం సోదరులందరూ కూడా ఈ రోజున బైక్ ర్యాలీ నిర్వహించుకుంటారు. హిందువులు ముస్లింలు అందరం కూడా అంకిత భావంతో పనిచేస్తాం కాబట్టి మేము కూడా ఈ ముస్లిం సోదరుల దాంట్లో పాటు ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. అందరూ కూడా అల్లా యొక్క దీవెనతో ప్రతి ఒక్కరు కూడా బాగుండాలనే ఉద్దేశంతో అందరికీ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు తెలియపరుస్తాం.
మిలాదున్నబి సందర్భంగా ముస్లిం సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, 1500 సంవత్సరాల క్రితం మన మహమ్మద్ ప్రవర్త గారు పుట్టినరోజు సందర్భంగా ఏలూరు నగరంలో ప్రతి సంవత్సరం కూడా సున్నీ జమాత్ వాళ్ళు మరి బైక్ ర్యాలీ నిర్వహించి సాయంత్రం మహాసభ ఏర్పాటు చేసి వచ్చిన వారందరికీ కూడా భోజనం పెట్టేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మరి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమంలో మేము అందరం కూడా పాల్గొంటాం. మరి ఈ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు వారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, మరి ఇలియాస్ బాషా గారు, నగరంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ, పెద్దలందరూ కూడా పాల్గొనడం జరిగింది. చాలా సంతోషం. మరి అల్లా దయవల్ల అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మరి చేసేటువంటి ఈ కార్యక్రమం అల్లవారి చల్లని దీవెనలు మా అందరిపైన ఉండాలని చెప్పి, ప్రజలందరూ కూడా సుఖ శాంతులతో ఉండాలని చెప్పి ఆ మహమ్మద్ ప్రవర్త గారు ప్రవర్తించారు. దాని ప్రకారమే మేము అందరూ కూడా నడుచుకుంటామని చెప్పి తెలియజేసుకుంటాం.
तमाम मुसलमानों को जश्न ईद मिलादुन्नबी सल्लल्लाहु अलैहि वसल्लम की मैं मुबारकबाद पेश करता हूँ। हुज़ूर सल्लल्लाहु अलैहि वसल्लम की ज़ात से निस्बत रखती है महफ़िल मिलाद। हम हुज़ूर की पैदाइश पर ये खुशी हर साल मनाते हैं। सरकार दो आलम सल्लल्लाहु अलैहि वसल्लम आज के दिन तशरीफ़ लाए थे। हुज़ूर के आने का मकसद यही था, पूरी दुनिया में शांति कायम करना और भाईचारगी को कायम करना, सब लोग मेल मोहब्बत इत्तेफाक इत्तेहाद से रहना और गरीबों की ख़ास तौर से मदद करना सरकार दो आलम सल्लल्लाहु अलैहि वसल्लम का ख़ास मकसद था। इसलिए हम लोग आज हुज़ूर की याद में इस महफिल को, इस जुलूस को निकाल रहे हैं। अल्लाह ताला से दुआ है कि अल्लाह इस जुलूस को कामयाबी अता फरमाए।
ఈరోజు మహాప్రవక్త పుట్టి 15 సంవత్సరాలైన సందర్భంగా ఏలూరులో ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా ఈ బైక్ ర్యాలీ, ఈ ర్యాలీ అయిన తర్వాత జన్ఖడ్ నుంచి వచ్చి ప్రసంగం చేస్తున్న కర్బలా మైదానం సాయంత్రం, ఈ రోజు సాయంత్రం కర్బలా మైదానం పెద్ద బహిరంగ సభ ఉంది. ఆ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ర్యాలీ తీస్తాము. ఈ ర్యాలీ ఆదివారపేట నుండి తంగెళ్లమూడి ఫైర్ సెంటర్ నుండి ఖతీబీద్ నుండి ఇక్కడ చేరుకుంటుంది. ఏలూరు ముస్లిం ప్రజలందరికీ ఈ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.